U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
సరే, నిఖిల్ చూసుకుంటే అంటే డే వన్ నుండి ఒక వన్ టైం ఆల్రెడీ నామినేషన్లో కూడా ఉన్నారు. తర్వాత నుండి ఇంకా కంటెండర్లో ఉన్నారు కాబట్టి ఇంక ప్రాబ్లం లేదు. సో తన గేమ్ స్టార్టింగ్ ఎండింగ్ ఎండింగ్ ఎలా అనిపించింది తనలో?
స్టార్టింగ్ కొంచెం యాక్టివ్గా ఉండే నిఖిల్, తర్వాత ఏదో గొడవలు అయిన తర్వాత ఎందుకో ఒక మూడు రోజులు చాలా డల్గా అనిపించాడు. తర్వాత అందరితో మంచిగా ఉంటే బాగుంటుంది అనే ఒక మోడ్లోకి వచ్చినట్టున్నాడు. సో ఫస్ట్లో ఉన్న అగ్రెషన్ అయితే లేదు. అలా అని చాలా మంచిగా చాలా మంచిగానే ఉంటాడు మనిషి. నాతో కూడా చాలా మంచి బిహేవియర్. ఇంకా ఈ పెద్దోడా చిన్నోడా మనకు సంబంధం లేదు, అది పక్కన పెడితే దాని గురించి ఎవరేమనుకున్నా నిఖిల్ పర్సనల్గా నాతోటి మంచిగా ఉంటాడు, మిగతా వాళ్ళందరితో కూడా చాలా మంచిగానే ఉంటాడు.
అండ్ నేను కూడా అదే అడుగుతున్నా, అంటే పర్సనల్ వాళ్ళ ఒపీనియన్ వీళ్ళ ఒపీనియన్ నాకు వద్దు. Shekar Basha starting day one రోజు అండ్ వచ్చేసిన రోజుకి ఎలా కనిపించారు అనేది మనకు కావాలి.
డే వన్ రోజు కన్నా నేను వచ్చే రోజు ఇంకా నిఖిల్ మంచిగానే అనిపించాడు నాకు.
ఓకే, సూపర్,
అప్పటికే అదే మంచితనం ఉంది. సరే, ఆవిడ ఓదార్పు యాత్రలు ఏవో అది కూడా మంచితనం లాగానే చూడాలి మనం.
కొనసాగుతున్నాయి. <laughs> ఓకే, సో పెద్దడి విషయంకి వచ్చాము, మరి చిన్నడి విషయం కూడా మాట్లాడుకుందాం. So Prithvi day one and మీరు వచ్చేసరికి ఎలా అనిపించారు?
ఏమీ తేడా లేదు, ఏవన్ ఎలా ఉన్నాడో నేను వచ్చేటప్పుడు కూడా అలాగే ఉన్నాడు. మంచివాడు మనిషి, చాలా మంచివాడు మనిషి కూడా. ఏ రకమైన ఇది లేదు, కాస్త స్టైల్స్ కొడతాడు అంతే. కొన్ని కొన్నిసార్లు ఆ స్టైల్స్ ఏ రేంజ్కి వెళ్ళిపోతాయంటే సోఫా మీద కాళ్ళు పెట్టడం, అంటే మనం కూర్చున్న దాని మీద కాళ్ళు పెట్టడం కానీ ఇట్లా పైన అక్కడ కాళ్ళు పెట్టడం ఇట్లాంటివి కొంత ఇబ్బంది అంటే అది అనిపిస్తాయి. దాని మీద కొంతమంది పాయింట్లు నామినేట్ చేద్దామని కూడా అనుకున్నారు, అది చిన్న పాయింట్లే. బట్ మనిషి మంచివాడు, చాలా మంచివాడు.
కానీ కొంచెం అగ్రెసివ్ ఎక్కువ కదా.
అగ్రెసివ్గా ఉంటేనే బెటరు అని ఆ స్ట్రాటజీలో ఉన్నాడేమో మనిషి, అలాంటి వాడు కాదేమో అనిపిస్తుంది.
ఓకే, స్ట్రాటజీ అనుకుంటారు ఇదంతా. సూపర్. అంటే ఇప్పుడు చూసుకుంటే తనని చాలామంది ప్యాంపర్ చేస్తున్నారు, మరి ఏదైనా కొత్త ట్రాక్ సృష్టించడానికా లేకపోతే దేనికో తెలియదు.
అంటే ఇది బిగ్ బాస్ సృష్టించిన ట్రాక్ అని నేను అనుకోను, బట్ వాళ్ళు వాళ్ళే అనుకోని ఉండొచ్చు ముందుగానే. ఎందుకంటే బడ్డీస్గా వచ్చాం కాబట్టి
అవును,
విష్ణుప్రియ తనని ఫ్లర్టింగ్ చేయడము అలాంటిది ఏదైనా అనుకుందా, వాళ్ళు ఏదైనా వచ్చే దారిలో ఏమైనా అనుకుని మనం ఈ క్యారెక్టరైజేషన్కి స్టిక్ ఆన్ అవుదామని అని అనుకున్నారేమో మనకు తెలియదు.
విష్ణుప్రియ, అవును.
బట్ మీరు చెప్పింది అయితే కనబడుతుంది.
అండ్ ఇంకోటి చూసుకుంటే అంటే ఈ బిగ్ బాస్ ఇప్పటివరకు చూసింది మేము అన్ని సీజన్లో ఈ బరస్ట్ అయిపోయేది ఏంటంటే లాస్ట్ ఎండ్ అయిపోయింది, ఇంకా ఇంకొక ఫోర్ వీక్స్ త్రీ వీక్స్ ఉన్నాయి అనగానే ఇలాంటి బరస్ట్ అయ్యే కనిపించాయి. బట్ లాస్ట్ టైం చూసుకుంటే లాస్ట్ ఎపిసోడ్ కానీ ఇంతకు బిఫోర్ ఎపిసోడ్ కానీ అసలు అమ్మాయిలు అబ్బాయిలు అసలు అసలు బిగ్ బాస్ హౌస్ అని మర్చిపోయారు అనమాట. తిట్టుకుంటారు, జుత్తులు పట్టుకుంటారు. అసలు ఏంటి, ఎందుకు అలా జరిగిందంటావు? అంటే ఒక అండర్స్టాండింగ్, ఒక గైడెన్స్ లేదంటావు ఇప్పుడు సీజన్ ఎయిటీకి?
ఇంత డిసిప్లైన్గా పద్ధతిగా ఉంటే మీరు చూడరుగా.
ఉండాలి, మసాలాలు ఉండాలి.
మరీ ఇండిసిప్లిన్గా ఉండకూడదు కదా, అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా తిట్టుకుంటారు.
ఇండిసిప్లిన్గా ఉండకూడదు, ఉండకపోతే అది చూపించి ఇది తప్పు అని చెప్తే కరెక్ట్గా మాట్లాడారు నాగార్జున గారు, లేకపోతే కరెక్ట్గా మాట్లాడారు ఈ కంటెస్టెంట్ అని అనుకుంటాడు.
ఉమ్, ఉమ్,
అది ఒక ఎలివేషన్ పాయింట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవడి సావు అంటే ఎవడి ఆట వాడు ఆడుకోవాలి, అది తప్పో రైటో జనాలు డిసైడ్ చేసే కన్నా ముందు అక్కడ నాగార్జున గారు చెప్తే అదొక ఎలివేషన్.
ఉమ్, ఉమ్,
బట్ ఎవరన్నా వేరే కంటెస్టెంట్ చెప్పినా కూడా వాడు ఎలివేట్ అవుతాడు.
ఉమ్,
సో తప్పు జరగకపోతే దేని పాయింట్ అవుట్ చేస్తారు, ఏం స్టోరీ ఉంటుంది.
ఉమ్, అవును.
సో అందుకే మేబీ బిగ్ బాస్ అలా వదిలేస్తున్నాడేమో, అంతా కూడా కరెక్ట్గా చెప్పడు, కొంతవరకే చెప్తాడు, అంబిగ్యస్గా ఉంటుంది.
ఓకే. And Yashmi Gowda first first week చూసుకుంటే తను చాలా అగ్రెసివ్ అయిపోయింది, నా ఇష్టం అది ఇది అని, అంటే టాస్క్ టైంలో కూడా డ్యాన్సులు చేయడం అనిపించింది. బయటికి ఎలా పోర్ట్రేట్ అయిందంటే ఏంటి ఈ అమ్మాయి ఇలా చేస్తే ఎక్కువ రోజులు ఉంటుంది అనుకున్నారా అని ఫస్ట్ వీక్లో. బట్ సెకండ్ వీక్ నుండి ఆ కొంచెం ఆలోచిస్తుంది, తను కరెక్టే కదా, పాయింట్ మీద నిల్చొనే కదా అరుస్తుంది అని ఒక పాయింట్ వచ్చింది. సో మీ పర్ఫెక్షన్లో తన ఏంటి యష్మి గురించి?
తను మంచి అమ్మాయి, బట్ తన స్ట్రాటజీ వైజ్ అలా ఉంటుంది అనుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఆ స్ట్రాటజీలో కొన్ని నాకు విరుద్ధంగా ఉండేవి ఏంటంటే, గేమ్ కోసం ఏదైనా చేసేయచ్చు, అవతల వాళ్ళు హర్ట్ అయినా పర్లేదు, ఎక్కిరించడం కావచ్చు, లేకపోతే ప్లేట్లు తినేసిన ప్లేట్లు కడగమని చెప్పడం కావచ్చు, ఏదైనా సరే కొంచెం చెప్పి లేదు ఇలా చేయకూడదు, ఫిజికల్ వైలెన్స్ వద్దు, అట్లీస్ట్ అబ్బాయి అమ్మాయి ఆడే గేమ్లో అయినా సరే తను చెప్పుంటే బాగుండు, ఇలాంటివి అనిపించేవి.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
కానీ otherwise she very good women, మంచి అమ్మాయి
um. సో అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఆల్రెడీ బిఫోర్ సీజన్ చూసి సో ఈ టైప్ ఆఫ్లో గేమ్ ఆడితేనే మనం ఎక్కువ రోజులు ఉంటాం అనుకుంటూ వచ్చారు. ఆ ఆ టైప్లోనే ఈ వీళ్ళు కూడా ఉన్నారంటారా?
అన్నట్టు అనిపిస్తుంది. కరెక్ట్, అలాగే అనుకుంటున్నాను నేను కూడా.
ఉమ్,
వాళ్ళు ఏదో ముందుగానే ప్రిపేర్ అయ్యి వచ్చారు, దాంట్లో స్ట్రాటజీలో భాగంగానే ఇలా గట్టి గట్టిగా అరవడం, ఎక్కిరించడం ఇలాంటివి అనుకోవచ్చు.
ఓకే. అండ్ మిగతా వాళ్ళందరూ సీరియల్ మూవీలో చేసి కొంతమంది వచ్చారు. బట్ సోషల్ మీడియా నుండి చూసుకుంటే మీరు, నబీలు అండ్ బేబక్క, సో ఈ త్రీ మెంబర్స్ సోషల్ మీడియాలో ఎక్కువ బజ్ ఉండే వాళ్ళు వెళ్ళారు. సో బిగ్ బాస్ అంటేనే సోషల్ మీడియాలో బజ్ ఉండాలి అండ్ సోషల్ మీడియాకి ఎక్కువ కావాలి అని అనుకో. సో మీ ఇద్దరిని ఆల్రెడీ పంపించేశారు. సో బిగ్ బాస్ అసలు ఈ ఎయిట్ ద్వారా ఏం చూపించాలనుకుంటారు, ఏం సాధిస్తారు?
ఏమో మరి ఈసారి ఆయన థీమ్ అయితే అన్లిమిటెడ్, అన్లిమిటెడ్గా ఏం చూపించాలనుకుంటున్నారు,
అంటే అది కూడా వెయిట్ చేస్తారు.
అన్లిమిటెడ్ హగ్గులు అయితే చూపిస్తున్నారు.
అన్లిమిటెడ్ అన్నారు కానీ బట్ అన్లిమిటెడ్ ట్విస్టులు చూపిస్తాను ఎలిమినేషన్.
అవును,
సో బట్ అన్లిమిటెడ్ ఎక్కడ ఫన్ కానీ ఒక టాస్క్లో అన్లిమిటెడ్ కానీ ఎక్కడ మాకేంటి అనిపించలేదు. సో నేను అడుగుతున్న ప్రతి క్వశ్చన్ కూడా మీరు ఆల్రెడీ సోషల్ మీడియాలో నేను చూస్తున్నవే, ఆడియన్స్ నుండి వచ్చిన క్వశ్చన్లు అడుగుతున్నా. సో ఏంటి అంటే మీకైనా ఒక క్లారిటీ ఉంటుంది కదా, సో ఎప్పుడైనా మీరు చెప్పుకుంటారు లైఫ్లో బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్ నేను అని, ఆ ఎయిట్ సీజన్ ఒక రేంజ్లో ఉంది అని మేమైనా అనుకోవాలి కదా.
శివయ్య మనసులో ఏంటనుకుంటున్నాడో ఎవరికెరికే అంతే.
<laughs> ఓకే, అంటే ఒక దాన్ని పక్కన
బిగ్ బాస్ మనసులో ఏదో ఉంటుంది, దానికి తగ్గట్టుగా గేమ్ వెళ్తూ ఉంటుంది. దాంట్లో ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి.
మొత్తానికి
బట్ ఆయన ఇప్పుడు అనుకునేది ఆ నెక్స్ట్ సెకండ్ అనుకోకపోవచ్చు, ఆయన మార్చేయచ్చు గేమ్ కంప్లీట్గా. So
so end of the day ఫైనల్లో చూసుకోమంటారు అయితే.
అంతే.
నబీల్ విషయానికి వస్తే అంటే ఒక యూట్యూబర్గా హార్డ్ వర్క్ చేస్తున్నాడు అండ్ ఉన్న కంటెస్టెంట్లు కూడా కొంచెం స్ట్రాంగ్ కంటెస్టెంటే, చాలా బాగా ఆడుతున్నాడు అనమాట. బట్ ఆయన ఎందుకు కార్నర్ చేస్తున్నారు? సో మనం యాక్టర్లు అంటూ కొంతమంది ఉన్నారు కా
అంటే కార్నర్ అని మనకి ఎందుకు అనిపిస్తుంది అంటే అక్కడ ఆల్రెడీ ఒక గ్రూప్గా ఉన్నారు కొంతమంది కాబట్టి మీకు కార్నర్ అనిపిస్తుంది. అండ్ మేబీ బిగ్ బాస్ కొన్నిసార్లు ఫుటేజ్ సరిగా చూపించినప్పుడు కూడా మనకి కార్నర్ అనిపిస్తుంది. బట్ టాస్క్ తను బాగానే పర్ఫామ్ చేస్తున్నాడు కాబట్టి I think he will survive.
Okay, so తను మీ పర్సనల్గా ఏంటి తనలో?
మంచి మంచి ఫ్రెండ్ నబీల్, నేను మంచి ఫ్రెండ్స్.
ఓకే,
ఇన్ఫ్యాక్ట్ అక్కడ ఉన్న వాళ్ళలో Nabeel is the best friend.
అంటే స్టార్టింగ్కి ఇప్పుడు డే వన్ ఇప్పటికి ఏమైనా తేడా ఉందా నబీల్లో?
కొంచెం బెటర్ అయ్యాడు అప్పటికిప్పుడే. అప్పుడు కొంచెం ఓకే అనాలా వద్దా అనాలా వద్దా అనేవాడు, ఇప్పుడు గట్టిగా నిలబడుతున్నాడు మనిషి.
బెట్ ఆలోచించేవాడు. ఇప్పుడు ఇంకెవరైనా ఒకటే, ఏ క్లాన్ అయినా ఒకటే.
అంతే అంతే.
So okay.